వార్తలు ఎందుకు రాయట్లేదు అనేది కూడా ఒకసారి దయచేసి మీరు నిజమైన జర్నలిజం ఏంటి, ఫేక్ జర్నలిజం అనేది ఏంటి అనేది కూడా చూడండి. యాభై రోజులలో JournalistRanjith ప్రశ్నించిండు. ప్రశ్నించినంత మాత్రానే నా మీద అక్రమ కేసులు బనాయించడం అంటే ఎంత మేరకు ఇది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే అక్రమ కేసులు బనాయించినంత మాత్రాన ఇప్పుడు నిజాలేంది అనేది తెలియకపోతే రేపు పొద్దుగాల అరెస్టు చేయొచ్చు, రిమాండ్ పోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఏదో ఒక రోజు అయితే నిజమైతే బట్టబయలవుతుంది కదా. నేను చాలా క్లారిటీగా చెప్పిన, నేను నిజాయితీ కలిగిన వ్యక్తిని, వా నాకు ఈ కేసులకు ఎలాంటి సంబంధం లేదు. ఆ కేసులను పెట్టే తీరు తెలంగాణ ప్రజలారా ఎంత ఘోరం అంటే ఒక్కసారి మీరు కూడా వినుర్రి. ఇంత దారుణంగా బహుశా నాకు తెలిసి ఇన్ని కేసులు ఎక్కడ చూసి ఉండరు కావచ్చు. ఎందుకంటే నా మీద నమోదైన ఈ కేసుల సెక్షన్లు చూస్తే బహుశా ఏంది న్యాయస్థానంలో న్యాయదేవతల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. కళ్ళ గంతలు కట్టుకొని న్యాయదేవత ఎందుకు న్యాయస్థానంలో ఉంటుంది అంటే ఇలాంటి మోసాలని, ఇలాంటి పాపాలని, ఇలాంటి అక్రమ కేసులను చూసి కళ్ళ గంతలు కడతారనేది నాకైతే ఈరోజు నా వ్యక్తిగతంగా అనిపించిన అభిప్రాయం. ఎందుకు చెప్తున్నా అంటే ఇంత దారుణంగా ఉంటుందా న్యాయస్థానాల మీద నాకు ఎంత గౌరవం ఉన్నప్పటికీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగం మీద ఎంత ప్రేమ ఉన్నప్పటికీ, ఇక చూడుర్రి ఆ three fifty four, four nought six, four twenty, five nought six, two nought one I P C సెక్షన్ల కింద నా మీద నమోదైన సెక్షన్లు అవి. ఇంత ఘోరంగానా అసలు ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, నా మీద నమోదైన కేసులు ఏంటి, ఇంత దారుణంగా ఎక్కడైనా కేసులు నమోదు చేస్తారా? నాకు తెలిసి బహుశా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గనక పుట్టి ఉంటే కన్నీళ్లతోని ఆయన కళ్ళల్లో కన్నీళ్లు రావు, రక్తపు ఏరులు వారుతాయి నాకు తెలిసి బహుశా. ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, వీళ్ళు పెట్టిన కేసులు ఏంటి, ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరంతా ఆలోచించండి. మూడు వందల యాభై నాలుగు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఇరవై, ఐదు వందల ఆరు, రెండు వందల ఒకటి ఐపీసీ సెక్షన్ల కింద నా మీద నమోదైన సెక్షన్లు ఇవి. మరి ఇన్ని సెక్షన్లు ఎందుకు నమోదు చేసిలో అది వాళ్ళకే తెలవాలి, నాకైతే అర్థమైతలేదు. మరి జరిగిన ఇష్యూ ఏంటిది, ఇక్కడ ఏం జరుగుతున్నది అనే విషయాన్ని పక్కన పెడితే ఇంత దారుణంగా కూడా ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని చూడాలి. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడండి తెలంగాణ ప్రజలరా. ఇప్పటి వరకు మన ఛానల్ మీద కూడా రిపోర్ట్లు ఎంత భయంకరంగా కొడుతున్నారు అంటే YRTV news channel ఉండనే ఉండద్దు, YRTV news ఛానల్కు ఉండద్దు అనేది ఒక కుట్ర జరుగుతుంది. ఏంది అంటే మనం ఆ మార్నింగ్ స్టార్ట్ చేసిన కేవలం ఆరు నిమిషాలలోనే దాదాపుగా మూడు వందల నుంచి వెయ్యి వరకు వ్యూవర్షిప్, మినిమం ఐదు వందల నుంచి వెయ్యి దాటుతుంది. అలాంటిది ఇప్పుడు మనం ఇరవై నిమిషాలైనా కేవలం నూట యాభై. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రిపోర్ట్లు కొడుతున్నారు. YRTV news ఛానల్ అనేది ప్రజల దగ్గరికి వెళ్ళొద్దు, ప్రజల దగ్గరికి వెళ్తే పూర్తి స్థాయిలో నిజాలు తెలుస్తాయి, నిజాలు తెలిస్తే వాళ్ళకు వాస్తవాలు గ్రహించిన తర్వాత రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే ఏమైతుంది అంటే మళ్ళొక్కసారి వీళ్ళ మీద తిరుగుబాటు అవుతుంది. మార్పు మార్పు పేరుతోని అనవసరంగా మన జీవితాలను ఏంది ఖరాబ్ చేసుకున్నాం, ఎవడో చెప్పే మాటలు వినద్దు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మన జీవితాలు ఏందో మనమే చూసుకోవాలి, ఇంకెవరి మాట నమ్మద్దు. మనకు రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమ పథకాలు, రాష్ట్రానికి సంబంధించిన లబ్ధి ఏ విధంగా ఉంది, రాష్ట్ర పరిపాలన మన గ్రామంలో ఏ విధంగా ఉంది అని చూసుకోవాలని నేనే వస్తుంది. ఇప్పటి వరకు దీని మీద వైఆర్టీవీ న్యూస్ ఛానల్ మీద నా మీద పెట్టిన కేసులే అక్రమం. నేను చెప్తున్నా కదా, న్యాయస్థానంలో న్యాయదేవత కళ్ళు గనక తెరిచి ఉంటే కన్నీళ్లతోని అరే బిడ్డ రంజిత్గా ఇగో ఇవన్నీ చూడలేకనే నా కన్నా కంతలు కట్టుకున్నారా అంటది కావచ్చు ఆ తల్లి పాపం. నిజంగా చెప్తున్నా, అంత ఘోరంగా అక్రమ కేసులు బనాయించడం ఒక ఎత్తు అయితే ఛానల్ మీద రిపోర్ట్ కొట్టి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లకుండా చేసే ప్రయత్నం కూడా జరుగుతున్నది. ఎంత హేమమైన చర్య అంటే ఇది అత్యంత అత్యంత ఘోరం, అత్యంత భయంకరమైన ఘోరం ఇది. నేను చెప్తున్నా కదా, ఛానల్ మీద కూడా రిపోర్ట్లు కొట్టి ప్రజల్లోకి వెళ్లకుండా దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారంటే ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజల.